ప్యారిస్ ఒలింపిక్స్లో భారతదేశం తరపున మొత్తం ఎంతమంది అథ్లెట్లు పాల్గొన్నారు? ఆన్సర్ 113 మంది. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో భారతదేశం తరపున మొత్తం 113 మంది అథ్లెట్లు పాల్గొన్నారు. ఇంతకుముందు 2020లో జరిగిన టోక్యో ఒలింపిక్స్లో భారతదేశం తరపున మొత్తం 124 మంది అథ్లెట్లు పాల్గొన్నారు. ఈసారి భారత మహిళల హాకీ టీం ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొనకపోవడం వలన అథ్లెట్ల సంఖ్య తగ్గింది. ప్యారిస్ ఒలింపిక్స్లో పతకాల స్థానంలో అగ్రస్థానంలో ఉన్న దేశమేది? ఆన్సర్ అమెరికా. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో అమెరికా 126 పతకాలు సాధించి మొదటి స్థానంలో నిలిచింది. ఈ ఒలింపిక్స్లో అమెరికా 40 స్వర్ణ పతకాలు, 44 రజత పతకాలు, 42 కాంస్య పతకాలు సాధించింది. ఇక 91 పతకాలతో చైనా రెండవ స్థానంలోను, 45 పతకాలతో జపాన్ మూడవ స్థానంలో నిలిచాయి. ప్యారిస్ ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలు ఏ నదిపైన జరిగాయి? ఆన్సర్ సెన్ నది. ప్యారిస్ ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలు ప్యారిస్లోని సెన్ నదిపైన జరిగాయి. ప్యారిస్ ఒలింపిక్స్ ప్రారంభ వేడుకల్లో ఇండియా మహిళా అథ్లెట్ల తరపున పతకధారిగా ఎవరు వ్యవహరించారు? Answer PV Sindhu. Paris Olympics ప్రారంభ వేడుకల్లో ఇండియా మహిళా అథ్లెట్ల తరపున పతకధారిగా వ్యవహరించినది భారత badminton player PV Sindhu. Paris Olympics ప్రారంభ వేడుకల్లో ఇండియా పురుషుల అథ్లెట్ల తరపున పతకధారిగా ఎవరు వ్యవహరించారు? Answer Sharath Kamal. Paris Olympics ప్రారంభ వేడుకల్లో ఇండియా పురుషుల అథ్లెట్ల తరపున పతకధారిగా వ్యవహరించినది భారత table tennis player Sharath Kamal. Paris Olympics ప్రారంభ వేడుకల్లో ఇండియా తరపున చెఫ్ డి మిషన్గా ఎవరు వ్యవహరించారు? Answer Gagan Narang. Paris Olympics ప్రారంభ వేడుకల్లో ఇండియా తరపున చెఫ్ డి మిషన్గా వ్యవహరించినది భారత మాజీ షూటర్ మరియు లండన్ ఒలింపిక్స్ కాంస్య విజేత గగన్ నారంగ్. ముందుగా ఈ పదవికి బాక్సర్ మేరీ కోమ్ని అనుకోగా ఆమె వ్యక్తిగత కారణాల వలన తప్పుకోవడంతో గగన్ నారంగ్ని భారత్ ఒలింపిక్ సంఘం ఎంపిక చేసింది. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు వచ్చిన మొత్తం పతకాల సంఖ్య?
ఆన్సర్ 6. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు మొత్తం 6 పతకాలు వచ్చాయి. వీటిలో ఒకటి రజత పతకం కాగా 5 కాంస్య పతకాలు వచ్చాయి. ప్యారిస్ ఒలింపిక్స్లో ఇండియా తరపున తొలి పతకం సాధించిన అథ్లెట్లు ఎవరు? ఆన్సర్ మను బాకర్. ప్యారిస్ ఒలింపిక్స్లో ఇండియా తరపున తొలి పతకం హర్యానాకు చెందిన మను బాకర్ సాధించింది. 10 మీటర్ల ఎయిర్ పిస్తల్ విభాగంలో మను బాకర్ కాంస్య పతకాన్ని గెలుచుకుంది. ప్యారిస్ ఒలింపిక్స్లో ఈ క్రింది భారత అథ్లెట్కి ప్రతిష్టాత్మక ఒలింపిక్ ఆర్డర్ అవార్డు లభించింది. ఆన్సర్ అభినవ్ బింద్రా. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత అథ్లెట్ అభినవ్ బింద్రా గారికి ప్రతిష్టాత్మక ఒలింపిక్ ఆర్డర్ అవార్డు లభించింది. ఒలింపిక్ ఉద్యమానికి చేసిన కృషికి గాను అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం ఈ అవార్డును ప్రదానం చేసింది. ప్యారిస్ ఒలింపిక్స్లో పురుషుల జావెలిన్ త్రోలో ఇండియాకు ఏ పతకం లభించింది? ఆన్సర్ రజత పతకం. పురుషుల జావెలిన్ త్రోలో ఇండియాకు చెందిన నీరజ్ చోప్రా 89.45 మీటర్ల దూరం విసిరి రజత పతకాన్ని సొంతం చేసుకున్నాడు. పాకిస్తాన్కు చెందిన నదీం 92.97 మీటర్ల దూరం విసిరి స్వర్ణ పతకాన్ని సొంతం చేసుకున్నాడు. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత హాకీ టీంకి ఈ క్రింది పతకం లభించింది. ఆన్సర్ కాంస్య పతకం. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత హాకీ టీంకి కాంస్య పతకం లభించింది. కాంస్య పతక పోరులో ఇండియా స్పెయిన్ను 2-1 తేడాతో ఓడించి కాంస్య పతకాన్ని సొంతం చేసుకుంది. ప్యారిస్ ఒలింపిక్స్లో పురుషుల కుస్తీ పోటీల్లో 57 కేజీల విభాగంలో భారత్కు కాంస్య పతకం సాధించిన అథ్లెట్ ఎవరు? ఆన్సర్ అమన్ సెహ్రావత్. ప్యారిస్ ఒలింపిక్స్లో పురుషుల కుస్తీ పోటీల్లో 57 కేజీల విభాగంలో భారత్కు కాంస్య పతకం సాధించింది అమన్ సెహ్రావత్. కాంస్య పతక పోరులో అమన్ సెహ్రావత్ ప్యూర్టోరికోకు చెందిన దరియన్ టోయోక్రజ్ను 13-5 తేడాతో ఓడించి కాంస్య పతకాన్ని సొంతం చేసుకున్నాడు. ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొనడంతో అత్యధికంగా 10 సార్లు ఒలింపిక్స్లో పాల్గొని ఈ క్రింది అథ్లెట్ రికార్డు సృష్టించారు. ఆన్సర్ నినో సలుకాట్జ్. 10 మీటర్ల ఎయిర్ పిస్తల్ విభాగంలో జార్జియాకు చెందిన షూటర్ నినో సలుకాట్జ్ 10 సార్లు ఒలింపిక్స్లో పాల్గొని రికార్డు సృష్టించింది. ఈ ఒలింపిక్స్లో మహిళల 100 మీటర్ల పరుగులో ఎవరికి స్వర్ణ పతకం లభించింది?
Answer Julien Alfred. ఈ ఒలింపిక్స్లో మహిళల 100 మీటర్ల పరుగులో కొత్త పరుగుల రాణి అవతరించింది. ఆమె సెయింట్ లూసియాకి చెందిన జూలియన్ ఆల్ఫ్రెడ్. 100 మీటర్ల పరుగును 10.72 సెకండ్లలో చేరి స్వర్ణ పతకాన్ని సొంతం చేసుకుంది. ఈ ఒలింపిక్స్లో అందరూ అమెరికాకు చెందిన షకారి రిచర్డ్సన్ను ఫేవరెట్గా భావించారు. కానీ షకారి రిచర్డ్సన్ 10.87 సెకండ్లలో చేరి రెండవ స్థానానికి పరిమితమైంది. ప్యారిస్ ఒలింపిక్స్లో తొలి పతకాన్ని ఏ దేశం సొంతం చేసుకుంది? ఆన్సర్ కజకిస్తాన్. ప్యారిస్ ఒలింపిక్స్లో తొలి పతకాన్ని కజకిస్తాన్ సొంతం చేసుకుంది. 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ మిక్స్డ్ విభాగంలో కజకిస్తాన్కు చెందిన ఇస్లాం శత్రుదేవ్, అలెగ్జాండ్రా జోడీ కాంస్య పతకాన్ని గెలుచుకొని ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో తొలి పతకాన్ని గెలుచుకున్న దేశంగా రికార్డు సొంతం చేసుకుంది. ప్యారిస్ ఒలింపిక్స్లో తొలి స్వర్ణ పతకాన్ని ఏ దేశం సొంతం చేసుకుంది? Answer China. Paris ఒలింపిక్స్లో తొలి స్వర్ణ పతకాన్ని చైనా సొంతం చేసుకుంది. 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ మిక్స్డ్ విభాగంలో చైనాకు చెందిన లిహావ్ షయాంగ్, యుతిన్ హువాన్ జోడీ తొలి స్వర్ణ పతకాన్ని గెలుచుకుంది. ఈ ఒలింపిక్స్లో పురుషుల 100 మీటర్ల పరుగులో ఎవరికి స్వర్ణ పతకం లభించింది? ఆన్సర్ నోవా లైల్స్. పురుషుల 100 మీటర్ల పరుగులో అమెరికాకు చెందిన నోవా లైల్స్ లక్ష్యాన్ని 9.79.784 సెకండ్లలో చేరుకొని స్వర్ణ పతకాన్ని సొంతం చేసుకున్నాడు. జమైకాకు చెందిన కిషన్ 9.79.789 సెకండ్లలో చేరుకొని రెండవ స్థానంలో రజత పతకాన్ని సొంతం చేసుకున్నాడు. 2028వ సంవత్సరంలో ఏ దేశంలో ఒలింపిక్స్ క్రీడలు జరగనున్నాయి? ఆన్సర్ అమెరికా. 2028వ సంవత్సరంలో ఒలింపిక్స్ క్రీడలు అమెరికా దేశంలోని లాస్ ఏంజిల్స్ నగరంలో జరగనున్నాయి. లాస్ ఏంజిల్స్లో ఒలింపిక్ క్రీడలు జరగడం ఇది మూడోసారి. ఇంతకుముందు 1932, 1984 సంవత్సరాల్లో ఒలింపిక్ క్రీడలు లాస్ ఏంజిల్స్లో జరిగాయి. ప్యారిస్ ఒలింపిక్స్ పురుషుల టెన్నిస్ సింగిల్స్లో ఎవరు స్వర్ణ పతకాన్ని గెలిచారు? ఆన్సర్ జకోవిచ్. పురుషుల టెన్నిస్ సింగిల్స్లో స్వర్ణ పతకాన్ని సెర్బియాకు చెందిన నోవాక్ జోకోవిచ్ సొంతం చేసుకున్నాడు. ఫైనల్ పోటీల్లో జకోవిచ్ స్పానిష్కు చెందిన అల్కారాస్ను ఓడించి స్వర్ణ పతకాన్ని సొంతం చేసుకున్నాడు. ప్యారిస్ ఒలింపిక్స్ ముగింపు వేడుకల్లో ఇండియా మహిళా అథ్లెట్ల తరపున పతకధారిగా ఎవరు వ్యవహరించారు?
Answer Manu Bhaker. Paris Olympics ముగింపు వేడుకల్లో ఇండియా మహిళా అథ్లెట్ల తరపున పతకధారిగా వ్యవహరించినది భారత shooting athlete Manu Bhaker. Paris Olympics ముగింపు వేడుకల్లో ఇండియా పురుషుల అథ్లెట్ల తరపున పతకధారిగా ఎవరు వ్యవహరించారు? Answer PR Sreejesh. Paris Olympics ముగింపు వేడుకల్లో ఇండియా పురుషుల అథ్లెట్ల తరపున పతకధారిగా వ్యవహరించినది Indian hockey team goal keeper PR Sreejesh. 50 కేజీల మహిళా కుస్తీ విభాగంలో భారత మహిళా రెజ్లర్ వినేష్ ఫోగట్ ఎన్ని గ్రాముల బరువు అధికంగా ఉందని డిస్క్వాలిఫై చేశారు? ఆన్సర్ 100 గ్రాములు. 50 కేజీల మహిళా కుస్తీ విభాగంలో భారత మహిళా రెజ్లర్ వినేష్ ఫోగట్ను 100 గ్రాముల బరువు అధికంగా ఉండడంతో కుస్తీ ఫైనల్ పోటీ నుంచి డిస్క్వాలిఫై చేశారు. దీనితో వినేష్ ఫోగట్ ఏ పతకం లేకుండానే ఒలింపిక్స్ నుండి వెనుదిరిగి రావాల్సి వచ్చింది.